అలసిన వానికి ఓరడించు మాటలు సహోదరుడు భక్తిసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు మే ఇరవై ఐదు నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను ఫిలిప్పి నాలుగు పదమూడు ఇస్రాయేలీలు యోర్దాను నదిని దాటి కనాను దేశములో ప్రవేశించవలను మిక్కిలి అసాధారణమైన మార్గములో వారు ఆ నదిని దాటిది క్రీస్తు యేసులనున్న మన స్వాస్థ్యమును మనం ఏ విధంగా ప్రవేశించి అనుభవించవలనో ఆ మార్గమును ఇది మనకు తెలియజేయుచున్నది సర్వలోకనాదుని నిబంధన మందసం మీకు ముందుగా యోర్ధాను దాటబోచున్నది యహోసువా మూడు పది నిబంధన మందసమును మోయు యాజకులు దానిలో ప్రవేశించవలసి ఉండగా వారి పక్షమున యుద్ధము చేయుటకు దేవుడు తానే వారి కంటే ముందు వెలుచున్నాడు ఆ నదిని దాటి బలమైన శత్రువులు ఆక్రమించుకున్న భూమిని స్వాధీనం చేసుకొనుట వారి స్వంత శక్తిని బట్టి బలమును బట్టి సామర్థ్యమును బట్టి జరిగినది కాదు జీవము గల సర్వశక్తిగల దేవుడు గొప్ప సైన్యాధిపతిగా వారి మధ్యనున్నాడని ఆ మందసము మనకు గుర్తు చేయుచున్నది ఆయనే వారిని నడిపించును వారి ఎదుట నుండి శత్రువులను పారద్రోలను వారు తమ స్వశక్తి మీద కానీ సామర్థ్యము మీద కానీ యుద్ధ సామగ్రి మీద కానీ ఆధారపడవలసిన అవసరం లేదు యాజకుల పాదములు ఆ నీటిని తాకగానే ఆ నీరు ఆపబడెను ప్రజలు ఆరిన నేలను దాటిపోయేది ఈ యోర్ధాను నీళ్లు మనము మన స్వాస్థ్యమును పొందకుండా ఆటంకపరచు మన పాపయుక్తమైన శరీర స్వభావమును గురించి తెలుపుచున్నవి ఆ పాప స్వభావమును జయించుటకు మనం ఎంతకాలము మన స్వశక్తి మీద బలం మీద ఆధారపడదుమో అంతకాలము మనము ఓడించబడదుము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు మన జీవితమును తన స్వాధీనం చేసుకొనునో అప్పుడు మనం విజయమును అనుభవించగలము అపోస్తురుడైన పౌలు తన కాలములో అత్యధికమైన అర్హత గల వ్యక్తులలో ఒకడు ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని అనుసరించి నిర్దోషిగా ఎంచబడెను అయినప్పటికీ అతడు తన మానవ సంబంధమైన అర్హతల మీద ఆధారపడలేదు అంతేకాదు అతడు తన శరీరమును ఆస్పదము చేసుకొనలేదు ఫిలిప్పి మూడు మూడు అతడు ఇంకా ఇట్లను నేను కాదు క్రీస్తే నదిని దాటుటకు ఇస్రాయేళ్లులకు ఒక ప్రణాళిక కానీ పథకము కానీ లేవు కానీ వారు దేవుడు తమకిచ్చిన ప్రణాళికకు పూర్తిగా విధేత చూపిరి ఆ విధంగానే మనము కూడా క్రీస్తు ప్రభువును మన పరలోకపు రాజుగా సింహాసనాశీనుని చేసి ఆయన సంపూర్ణ అధికారము క్రిందనుండవలను యాజకుల పాదములు తగలగానే ఆ నీరు ఎట్లు ఏకరాశిగా నిలిచనో మనము కూడా ప్రభు శక్తి మన పక్షమున పనిచేయుటను విజయమునకు నడిపించుటను చూడగలం ప్రతి దినము మన హృదయములో అనేక యుద్ధములను ఎదుర్కొనవలను ఎందుకనగా శత్రువు మన హృదయంలో ద్వేషము శత్రుత్వము అసూయ దురాశ అపవిత్రత పేరాశ గర్వము మొదలగు వాటిని తీసుకునవచ్చును మన స్వశక్తిచే కానీ జ్ఞానముచే కానీ తెలివితేటలచే కానీ ఈ విధమైన కోరికలు భావోద్రేకములు తలంపులను మనం జయించలేము మనము విశ్వాసముతో యేసు ప్రభువా ఈ పాప సంబంధమైన కోరికలను నా అంతట నేను జయించలేను అవి నన్ను బాధించుచున్నవి నువ్వు దయచేసి నా పక్షమున వాటిని జయించుము అని అడగవలను అప్పుడు మాత్రమే మనం ఆయన విజయమును అనుభవించగలము ప్రైజ్ ద లాడ్